సో లేజర్ అంటేనే చాలామందికి భయం ఉంటుంది, ఆ ఫియర్, యాంగ్జైటీ అనేది ఉంటుంది. ఎందుకంటే కన్ను, ఆపరేషన్ థియేటర్, ఇంతకుముందు నాకు ఎప్పుడూ ఆపరేషన్ అవ్వలేదు, ఫస్ట్ టైం కన్ను చూపు పోతే ఏమవుతుంది అని చాలామంది చాలా భయపడుతుంటారు. సో let us understand, మీరు లేసిక్ కోసం వచ్చినప్పుడు సర్జరీ డే రోజు ఏమవుతుందో నేను చెప్తాను మీకు. సో బేసిక్లీ అంటే మీరు when you're coming for laser surgery just లైట్గా ఏదైనా తినేసి రండి and take a head bath and come. ఎందుకంటే at least next ten to fourteen days వరకు మీరు హెయిర్ వాష్ అనేది చేయకూడదు. సో మీరు వచ్చినప్పుడు ఏంటంటే మనం మళ్ళీ ఈ ఒకవేళ మీరు కస్టమైజ్ ప్రొసీజర్ వెళ్తున్నా కానీ, మీరు ఏదైతే మనకు విజన్ కరెక్షన్ వెళ్తున్నప్పుడు మళ్ళీ ఒకసారి మనం స్కాన్ అనేది రిపీట్ చేస్తాం అనమాట. సో రిపీట్ చేసిన తర్వాత మీకు జస్ట్ రిలాక్స్ అవ్వడానికి we'll just give you small tablet just to reduce your anxiety. So మనకేంటంటే సర్జరీ థియేటర్ వెళ్ళే ముందు, సర్జికల్ థియేటర్ వెళ్ళే ముందు జస్ట్ ఏంటంటే మనం ఐ అనేది బాగా క్లీన్ చేస్తాం. సో బెటడిన్ సొల్యూషన్తో ఇన్ఫెక్షన్ రాకూడదని మనం ఈ ఏరియా అంతా మనం క్లీన్ చేస్తాం. Plus we give you cap, a gown, అంత స్టెరైల్ ఎన్వైర్న్మెంట్ కాబట్టి we give you clean clothes to get into the operation theatre. ఇదంతా అయిపోయిన తర్వాత then we'll shift you to the operation theatre. So operation theatre వచ్చేసి మనకు మీకు టూ బెడ్స్ ఉంటుంది. ఒక బెడ్ వచ్చేసి మనకు ఫెమ్టో సెకండ్ లేజర్ అవుతుంది. ఇక్కడ మనకు స్మైల్ ప్రొసీజర్స్ అనేది అవుతుంది, ప్లస్ ఫ్లాప్ ప్రొసీజర్స్ అవుతుంది. ఇంకో బెడ్లో వచ్చేసి మనకు excimer laser, that is basically the contour laser. ఇక్కడ మనకు ఈ కాంట్రా ప్రొసీజర్స్ అనేది అవుతుంటుంది. సో డిపెండింగ్ అపాన్ మనకి ఏదైతే ప్రొసీజర్ మీకు చెప్పారో based on that we'll be keeping you on that bed. So once you lie down on the bed, మీరు బెడ్ మీద పడుకున్నాక మనం ఏంటంటే ఫస్ట్ అనస్థెటిక్ డ్రాప్స్ వేస్తాం. అనస్థెటిక్ డ్రాప్స్ వేస్తే ఐ అంతా నంబ్ అయిపోతుంది. సో త్రూ అవుట్ the procedure మీకు ఎలాంటి పెయిన్ కానీ ఏది ఉండదు. సో అనస్థెటిక్ డ్రాప్స్ వేసిన తర్వాత ఒక చిన్న I drape అనేది వేస్తాం. ఈ I drape అనేది the sterile I drape. ఈ స్టెరైల్ I drape వేసిన తర్వాత మీరు చేతులు మాత్రం అసలు ఫేస్ దగ్గర తీసుకురాకూడదు, ఎందుకంటే ఇదంతా స్టెరైల్ ఏరియా. సో నార్మల్గా పేషెంట్ రిలాక్స్ అవడానికి ఒక చిన్న పిల్లో కానీ ఏదైనా స్ట్రెస్ బాల్ కానీ ఇస్తాం. So patient is more comfortable. And చిన్న స్లో మ్యూజిక్ కూడా ప్లే చేస్తాం కొంతమందికి, just to calm them or just to keep the surroundings more calm. ఆ I drape వేసిన తర్వాత ఒక చిన్న క్లిప్ పెడతాం. ఈ క్లిప్ రీజన్ ఏంటంటే ఈ క్లిప్ ఈ క్లిప్ పెడితే ఐ అనేది ఓపెన్ ఉంటుంది. సో that మీకు సర్జరీ అప్పుడు మీరు I blink చేయాలన్నా కానీ I close చేయాలన్నా మనం చేయలేరు. Each eye the surgery time will take less than five minutes. Now ఈ అనస్థెటిక్ డ్రాప్స్ వేసిన తర్వాత ఐ నంబ్ అయిపోతుంది కాబట్టి మీకు త్రూ అవుట్ the procedure ఎలాంటి పెయిన్ కానీ, ఇరిటేషన్ కానీ, డిస్కంఫర్ట్ కానీ ఏది ఉండదు. అండ్ ఇంకో అడ్వాంటేజ్ అంటే త్రూ అవుట్ the procedure డైరెక్ట్గా మీరు డాక్టర్తో మాట్లాడవచ్చు. డాక్టర్ మీతో మాట్లాడుతుంటారు కాబట్టి మీకు ఏ ప్రాబ్లమ్ ఉన్నా కానీ, ఏ డిస్కంఫర్ట్ ఉన్నా కానీ మీరు డైరెక్ట్గా డాక్టర్తో చెప్పొచ్చు. మీరు ఎప్పుడు కంఫర్ట్ ఉంటేనే అప్పుడు మనం సర్జరీ స్టార్ట్ చేస్తాం. మధ్యలో ఎప్పుడు ఆపమంటే కూడా we can stop. So there is no problem. మీరు సరిగ్గా కోఆపరేట్ చేస్తే ఎంటైర్ ప్రొసీజర్ వచ్చేసి మీకు మాక్సిమం టెన్ మినిట్స్లో అయిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత మీరు వెంటనే బయటికి వెళ్ళిపోవచ్చు. బయట వచ్చేసి మనం డ్రాప్స్, ఇన్స్ట్రక్షన్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Once that is done you can go home immediately. So ఈ ఎంటైర్ హాస్పిటల్ విజిట్ ప్రాసెస్ అంతా మాక్సిమం వన్ టు టూ అవర్స్లో మొత్తం అయిపోతుంది. ఈ టూ అవర్స్లో మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ టైం మీరు మళ్ళీ చెకప్ రావచ్చు.